ప్రపంచ రాజకీయాల్లో ఒక పెద్ద మార్పు మొదలైంది. దీనికి కారణం అమెరికా అనుసరిస్తున్న ఒక కొత్త, చాలా దూకుడైన విదేశాంగ విధానం. దశాబ్దాలుగా మనం చూస్తున్న అంతర్జాతీయ సంబంధాల స్వరూపాన్నే ఇది మార్చేస్తోంది. ఈరోజు మన విశ్లేషణలో ఈ డాన్రోన్ సిద్ధాంతం అంటే ఏంటో, దాని ప్రభావం ప్రపంచంపై ఎలా ఉండబోతోందో లోతుగా చూద్దాం.
ఈ విశ్లేషణను మనం లెఫ్టినెంట్ జనరల్ బెన్ హాడ్జెస్ మాటలతో మొదలుపెడదాం. ఆయన యూరోప్లోని యుఎస్ ఆర్మీకి మాజీ కమాండర్. ఆయన ఏమంటున్నారంటే, నమ్మకానికి జరిగిన నష్టం చాలా తీవ్రమైనది, బహుశా శాశ్వతమైనది. ఇంత పెద్ద మాట ఎందుకనాల్సొచ్చింది? అసలు అంతగా నమ్మకం ఎందుకు దెబ్బతింది? ఈ పరిస్థితికి దారితీసిన కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. ఆ నమ్మకం పోవడానికి అసలు కారణం అమెరికా ఫాలో అవుతున్న ఒక కొత్త, చాలా వివాదాస్పదమైన వ్యూహం. ఇది అంతర్జాతీయంగా ఉన్న పాత సమీకరణాలన్నింటినీ మార్చేస్తుంది. విశ్లేషకులు దీన్ని డాన్రో సిద్ధాంతం అని పిలుస్తున్నారు. సరే, ఇంతకీ ఏంటి సిద్ధాంతం?
డాన్రో సిద్ధాంతం. ఇది ఒకప్పటి మన్రో సిద్ధాంతానికి చాలా అగ్రెసివ్ వర్జన్ అన్నమాట. పాత సిద్ధాంతం ఏంటంటే అమెరికా ఖండాల్లో యూరప్ దేశాలు జోక్యం చేసుకోకూడదు. కానీ కొత్త సిద్ధాంతం ప్రకారం పశ్చిమ అర్ధగోళం మొత్తం అమెరికా పెత్తనం కిందే ఉండాలి. ఇక్కడ స్నేహాలు, విలువలకు పెద్దగా ప్రాధాన్యత ఉండదు. అంతా లావాదేవీలమయం. మాకు దీనివల్ల ఏం లాభం అనేదే అసలు ప్రశ్న.
ఈ సిద్ధాంతాన్ని సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఒక మూడు పాయింట్లు చూద్దాం. మొదటది అర్ధగోళ ఏకస్వామ్యం. అంటే ఉత్తర, దక్షిణ అమెరికా ఖండాలు మా అడ్డా, ఇక్కడ వేరే వాళ్ల ఆటలు సాగవు అని చెప్పడం. రెండోది లావాదేవీల ద్వైపాక్షికత. అంటే మిత్రదేశాలతో సంబంధాలు శాశ్వతం కాదు, వాళ్ల వల్ల మాకు వెంటనే ఏదైనా లాభముంటేనే స్నేహం కొనసాగుతుంది. ఇక మూడోది వనరుల వాణిజ్యవాదం. ఫారిన్ పాలసీ మొత్తం చమురు, ఖనిజాల లాంటి వనరులను కంట్రోల్ చేయడానికే వాడతారు.
సరే, థియరీ బానే ఉంది. కానీ ఇది నిజంగా జరిగితే ఎలా ఉంటుంది? ఈ సిద్ధాంతం ఎంత పవర్ఫుల్ అనేది అర్థం చేసుకోవడానికి విశ్లేషకులు ఊహించిన ఒక భవిష్యత్తు దాడి గురించి చూద్దాం.
ఒక్కసారి ఊహించుకోండి. ఉదాహరణకి 2026 జనవరి 3, ఆపరేషన్ పేరు అబ్సల్యూట్ రిజాల్వ్. టైమ్లైన్ ప్రకారం తెల్లవారుజామున 2 గంటలకు యుఎస్ సైబర్ కమాండ్ వెనిజువెలా రాజధాని కారకాస్ను మొత్తం చీకట్లోకి నెట్టేస్తోంది. గంట తర్వాత F-35 లాంటి 150కు పైగా విమానాలు వెనిజువెలా ఎయిర్ డిఫెన్స్ను నాశనం చేస్తాయి. ఆ తర్వాత కేవలం గంటన్నరలో ఉదయం 4:30 కల్లా డెల్టా ఫోర్స్ సైనికులు అధ్యక్షుడు నికోలస్ మదురోను పట్టుకుంటారు. ఇదంతా కేవలం ఒక ఊహే అయినా ఈ సిద్ధాంతం కింద టెక్నాలజీతో ఎంత వేగంగా పని పూర్తి చెయ్యొచ్చో ఇది చూపిస్తుంది.
32. ఇదేంటనుకుంటున్నారా? ఈ ఊహాత్మక దాడిలో మదురోకి రక్షణగా ఉన్న క్యూబన్ భద్రతా సిబ్బందిలో చనిపోయేవారి సంఖ్య ఇది. ఇలాంటి సంఘటన జరిగితే క్యూబా గూఢచార వ్యవస్థ పరువు మొత్తం పోతుంది. ఈ ఒక్క నంబర్ ఆ దాడి తీవ్రతను మనకు చెబుతోంది.
ఈ పట్టిక చూడండి. ఈ దాడి వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? మదురో పూర్తిగా ఓడిపోయాడు. అతని స్థానంలో వచ్చిన డెల్సీ రోడ్రిగ్స్కి లాభం. అమెరికాకు కావలసింది దొరికింది, చమురు యాక్సెస్. ఇది వాళ్లకు పెద్ద విజయం. కాని ఇక్కడ నిజంగా నష్టపోయేది రష్యా, చైనా. తమ మిత్రుణ్ణి కాపాడుకోలేక ప్రపంచం ముందు తలదించుకోవాల్సొస్తోంది. అంటే ఇక్కడ పాయింట్ ప్రజాస్వామ్యం తీసుకురావడం కాదు, వాళ్లకు కావలసింది చమురు, దానికి అడ్డురాని ఒక నాయకుడు. అంతే.
జనరల్ హాడ్జెస్ మాటలు మళ్లీ ఇదే విషయాన్ని నొక్కి చెబుతున్నాయి. ఇది పాలన మార్పు కాదు అంటున్నారు. ఎందుకంటే మదురోని తప్పిస్తే మిగతా ప్రభుత్వ యంత్రాంగమంతా అలాగే ఉంటుంది. అంటే తలకాయను మార్చారు అంతే, కిందున్న సిస్టమ్ అంతా సేమ్ టు సేమ్. ఇది కేవలం వనరుల కోసం చేసిన ఒక పక్కా ప్లాన్ అని ఈ మాటలు స్పష్టం చేస్తున్నాయి.
ఇప్పుడు దాకా చూసింది శత్రుదేశంపై. కానీ ఇదే సిద్ధాంతాన్ని ఒక మిత్రదేశంపై ప్రయోగిస్తే? ఇప్పుడు మనం ఇంకా షాకింగ్ విషయానికి వస్తున్నాం. ఈసారి టార్గెట్ శత్రువు కాదు, నాటోలో భాగస్వామి అయిన ఒక మిత్రదేశం. అదే గ్రీన్లాండ్ సంక్షోభం.
అమెరికా పైకి చెప్తున్న కారణం ఒకటి, కానీ అసలు కథ వేరే ఉంది అంటున్నారు అనలిస్టులు. గ్రీన్లాండ్లో గోల్డెన్ డోమ్ అనే మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ కట్టాలట. కానీ అసలు ముప్పే లేదు. మరి నిజమైన కారణమేంటి? గ్రీన్లాండ్ యొక్క అపారమైన సహజ వనరులు, దాని strategic లొకేషన్ మీద కన్నేయడమే అసలు ప్లాన్. రక్షణ అనేది కేవలం ఒక సాకు మాత్రమే.
చూసారా, ఇది ఎంత అవమానకరమైన కామెంట్! ఒక నాటో మిత్రదైన డెన్మార్క్ను ఉద్దేశించి గ్రీన్లాండ్లో మీ సైన్యం అంటే రెండే రెండు కుక్కబళ్ళు అని అనడం. ఒక మిత్రదేశాన్ని ఇంత తేలికగా తీసిపారేయడం వెనుక ఒక పెద్ద ప్లానుంది. అదే డెన్మార్కుకు గ్రీన్లాండ్ను కాపాడుకునే శక్తి లేదని చెప్పి తాము జోక్యం చేసుకోవడానికి దారి సుగమం చేసుకోవడం.
0. అవును, 0. గ్రీన్లాండ్లో ఉన్న చైనీస్, రష్యన్ సైనికుల సంఖ్య ఇది. ఒక్కరు కూడా లేరు. అంటే అమెరికా ప్రభుత్వం చెబుతున్న ముప్పు అనేది పూర్తిగా కల్పితం. కేవలం ఒక కథ అల్లారు అంతే.
మరియు ఈ సంఖ్య 13. గ్రీన్లాండ్లో ఇప్పుడున్న జర్మన్ సైనికుల సంఖ్య. ఇది ఎంత విచిత్రమైన పరిస్థితి అంటే, ఒక నాటో దేశం మరో నాటో దేశం నుంచి తనను తాను కాపాడుకోవడానికి సైన్యాన్ని పంపుతోంది. నాటో పునాదులనే ఇది కదిలించేస్తోంది.
సరే, ఈ రెండు ఉదాహరణలు చూశాం కదా. ఇప్పుడు దీని ఎఫెక్ట్ ప్రపంచం మీద ఎలా పడుతుందో చూద్దాం. ఈ డాన్రో సిద్ధాంతం ఎలాంటి ప్రమాదకరమైన కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తుందో పరిశీలిద్దాం.
ఈ బార్చార్ట్ చూడండి. యూరప్ మేల్కొంటోంది. అమెరికా తమను వదిలేసిందని అర్థమైంది. జర్మనీ ఏకంగా 650 బిలియన్ యూరోలు ఖర్చుపెట్టి తమ సైన్యాన్ని బలోపేతం చేసుకుంటోంది. యూరోపియన్ యూనియన్ మొత్తం కలిసి 150 బిలియన్ల రక్షణ నిధిని ఏర్పాటు చేస్తోంది. అదే సమయంలో ఉక్రెయిన్కు అమెరికా నుంచి నేరుగా వచ్చే సాయం సున్నా. డబ్బులిచ్చి ఆయుధాలు కొనండి అంటున్నారు.
ఈ చార్ట్ ఒక చారిత్రాత్మక మార్పును చూపిస్తుంది. దశాబ్దాలుగా జర్మనీ ప్రజలు అమెరికా అణురక్షణ గొడుగు కింద ఉన్నాం అనుకున్నారు. కానీ ఇప్పుడు 64% మంది, అంటే మూడింట రెండొంతుల మంది, అమెరికాపై ఆధారపడటం కాదు, యూరప్కే సొంత అణు ఆయుధాలు ఉండాలి అంటున్నారు. ఇది నమ్మకం ఎంతలా దెబ్బతిందో చూపిస్తోంది.
ఇది చాలా సీరియస్ విషయం. ఫైవ్ ఐస్ అంటే America, Britain, Canada, Australia, New Zealand మధ్య ఉన్న ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఇంటెలిజెన్స్ కూటమి. వీళ్లు అత్యంత రహస్య సమాచారాన్ని పంచుకుంటారు. కానీ ఇప్పుడు ఆ నమ్మకమే పోయింది. మనం చెప్పిన సమాచారాన్ని అమెరికా మనకే వ్యతిరేకంగా వాడుతుందేమోనన్న భయం మిత్రదేశాల్లో మొదలైంది.
మొత్తానికి మనం ఎక్కడికి వచ్చాం? ఈ కొత్త ప్రపంచ రాజకీయ పరిస్థితుల్లో భవిష్యత్తెలా ఉండబోతోంది? క్లుప్తంగా చూద్దాం.
ఈ డాన్రో సిద్ధాంతం వల్ల మనం నేర్చుకోవాల్సిన నాలుగు కీలక విషయాలున్నాయి. మొదటిది, నాటో పునాదులు కదిలిపోయాయి. రెండోది, వనరుల కోసం దేశాలు యుద్ధాలు చేసే పాత రోజులు మళ్లీ వచ్చాయి. మూడోది, యూరప్ తన రక్షణ బాధ్యతను తానే తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక చివరిగా, నమ్మకం స్థానంలో లాభనష్టాల లెక్కలొచ్చాయి. ఇది ఒక రకమైన అరాచకత్వానికి దారితీస్తుంది.
మనం ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ప్రతి దేశం కేవలం తన స్వార్థం చూసుకుంటున్న ఈ కొత్త యుగంలో అసలు నమ్మకం అనే మాటకు విలువుందా? ఈ లావాదేవీల అరాచకత్వంలో నిజంగా మనం ఎవర్ని నమ్మగలం? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. తర్వాతి విశ్లేషణలో మళ్లీ కలుద్దాం.